హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 5 అద్భుతమైన ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి తెలుసుకుందాం. అయితే లేట్ ఎందుకు, ఇప్పుడే చూసేయండి. ఫ్యాక్ట్ నెంబర్ 1. 1918లో నీలన్ కుమార్ అనే వ్యక్తి పాముల మీద ఒక ఎక్స్పెరిమెంట్ చేశాడు. ఏంటంటే, పాములని మనం ఏం చేయనంత వరకు అవి మనల్ని ఏం చేయవు అని. దానిని నిరూపించడానికి ఒక రూమ్లో 76 పాముల జాతులతో పాటు అతను ఒక్కడే 3 రోజుల పాటు ఆ రూమ్లోనే ఉన్నాడు. ఆ రూమ్లో ఒక బ్లాక్ కోబ్రా లాంటి చాలా విషపూరితమైన పాములతో ఉన్నాడు. అలా 3 రోజులు ఆ పాములతో ఉన్న తర్వాత ఒక కొత్త రికార్డు సాధించాడు. ఇప్పటి వరకు ఆ రికార్డ్ని ఎవరూ బ్రేక్ చేయలేదు. ఫ్యాక్ట్ నెంబర్ 2. ఒకసారి మీరు ఇది ఇమాజిన్ చేయండి. మీరు ఉన్న ప్రాంతంలో ఒక న్యూక్లియర్ బాంబు పడితే అక్కడ ఉన్న మనుషులు, జంతువులు, చెట్లు అన్నీ నాశనం అయిపోతాయి. కానీ మన ఇళ్ళల్లో తిరిగే కాక్రోచ్ మాత్రం ప్రాణాలతో మిగిలిపోతుంది. అవి ఎలా బతికిపోతాయంటే, కాక్రోచ్ బాడీ మనుషుల బాడీతో కంపేర్ చేస్తే 6 to 10 times ఎక్కువ రేడియేషన్ని తట్టుకుంటుంది. మనిషి బాడీలో ఆటమ్స్ ఎప్పటికప్పుడు డివైడ్ అవుతూ ఉంటాయి. కానీ కాక్రోచ్ బాడీలో 40 అవర్స్కి ఒకసారి మాత్రమే ఆటమ్స్ డివైడ్ అవుతాయి. అప్పుడు ఆ రేడియేషన్ మన బాడీలో ఉన్న ఆటమ్స్తో కలిసి మన బాడీని డిస్ట్రాయ్ చేసేస్తుంది. కానీ కాక్రోచ్లో 48 అవర్స్కి ఒకసారి మాత్రమే ఆటమ్స్ డివైడ్ అవుతాయి కాబట్టి అవి 48 అవర్స్ దాకా బతుకుతాయి. ఫ్యాక్ట్ నెంబర్ 3. ఒక్కసారిగా 3 లక్షల టన్నుల కార్బన్ డైఆక్సైడ్ గ్యాస్ ఒక చెరువు నుంచి బయటికి వచ్చింది. దాంతో కేవలం 12 నిమిషాల్లో చుట్టుపక్కల ఊర్లలో ఉన్న మనుషులు, జంతువులు అలా అందరూ చనిపోయారు. ఇది లేక్ నాయిస్లో జరిగింది. ఆ లేక్ కింద ఒక పెద్ద వాల్కెనో ఉంది. అది కొంచెం కొంచెం కార్బన్ డైఆక్సైడ్ స్టోర్ చేస్తూ ఒక్కసారిగా 3 లక్షల టన్నుల కార్బన్ డైఆక్సైడ్ని రిలీజ్ చేసింది. దాంతో ఆ చుట్టుపక్కల ఉన్న జంతువులు, మనుషులు అందరూ కేవలం 12 నిమిషాల్లో చనిపోయారు. ఫ్యాక్ట్ నెంబర్ 4. మనకు నార్మల్గా కనిపించే ఈగలు మనం తినే ఫుడ్ మీద వాలినప్పుడు అవి ఏం చేస్తాయో తెలుసా? ఒక ఈగ మనం తినే ఫుడ్ మీద వాలిన నెక్స్ట్ సెకండ్లోనే తన కడుపులో ఉన్న కొన్ని యాసిడ్స్ ఫుడ్ మీద రిలీజ్ చేస్తాయి. ఎందుకంటే వాటికి కొరికి తినడానికి పళ్ళు ఉండవు కాబట్టి. అప్పుడు ఆ యాసిడ్ పడిన పార్ట్ లిక్విడ్లో మారిపోతుంది. తర్వాత ఆ ఫుడ్ని అవి జ్యూస్ లాగా తాగేస్తాయి. అలానే అవి ఫుడ్ యొక్క టేస్ట్ వాటి యొక్క కాళ్ళతో చూస్తాయి. అందుకే అవి మాటి మాటికి వాటి కాళ్ళను రబ్ చేస్తూ ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ 5. చైనా వాళ్ళు ఒక డూప్లికేట్ సన్ని తయారు చేశారు. అది కూడా ఒక ల్యాబ్ లోపల. దానిని అలానే 17 మినిట్స్ వరకు హోల్డ్ చేయగలిగారు. ఈ డూప్లికేట్ సన్ యొక్క వేడి దాదాపుగా 10 మిలియన్ సెంటీగ్రేడ్ దాకా ఉంది. ఇది నిజమైన సూర్యుడి సర్ఫేస్ మీద ఉన్న వేడి కంటే ఎక్కువ. సన్ సర్ఫేస్ మీద ఉండే వేడి 500 డిగ్రీ సెల్సియస్ ఉంటుంది. కానీ ఈ డూప్లికేట్ సన్ యొక్క వేడి 10 మిలియన్ సెంటీగ్రేడ్స్. ఇది నిజంగా అద్భుతమని చెప్పవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు మీరు తెలుసుకోవాలి అనుకుంటుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.